ఇన్ని కథలు చెప్తుంటే సుగ్రీవుడిని రామచంద్రమూర్తి అడిగాట, ఏమయ్యా నువ్వు వానరం కదా, మరి తూర్పు పడమర ఉత్తరం దిక్కు ప్రపంచం మొత్తం నీకెట్లా తెలుస్తుంది, ఇంత విజ్ఞానం నీకు ఎక్కడొచ్చిందంటే, కష్టంలో ఉన్నవాడు పీటీ ఉష కంటే పులి కంటే ఎక్కువ పరిగెత్తాట, పీటీ ఉష కంటే ఎక్కువ పరిగెత్తా. వెనక నుంచి పులి తరుగుతుంటే మనం పీటీ ఉష కంటే ఎక్కువ పరిగెత్తాం, ఎందుకు? ప్రాణభయం చేత. అట్లాగే వాలి వెంటబడుతుంటే, వాలి చంపుతానని భయపడుతుంటే ఈ సుగ్రీవుడు దేశమంతా మొత్తం ప్రపంచమంతా తిరిగాట. ఆ తిరిగి తిరిగి ఎక్కడికి వెళ్ళినా అక్కడ వాలి కనపడేవాట. బాగా బాగా ప్రయాణం చేసి వెళ్ళి సుగ్రీవుడు ఒక బండ మీదో చెట్టు కింద కూర్చొని కొంచెం దమ్ము తీర్చుకుంటుంటే ఎదురుగా వాలి కనపడేవాట. ఇట్లా తప్పలేదని చెప్పి రకరకాలుగా తిరుగుతుంటే అప్పుడు హనుమత్ స్వామి సహాయం చేశాట. ఎవరికి? సుగ్రీవుడికి. ఇంత ఎందుకు తిరుగుతావయ్యా, అనవసరం, ఇంటి పక్కనే మనకి చౌరస్తా పెట్టుకొని ఎక్కడెక్కడో తిరుగుతున్నామని ఆ ఋష్యమూక పర్వతం ఉంది కదా, ఆ ఋష్యమూక పర్వతానికి వాలి రాడు, ఇక్కడ వస్తే తలకాయ పగిలి చస్తాడు, ఋషి శాపం ఉంది అని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఈరోజు నేను బతికి ఉండడానికి కారణం ఆ గురువు అయినటువంటి ఆంజనేయ స్వామి అని సుగ్రీవుడు హనుమత్ స్వామి గురించి చెప్పారు. ఇట్లా సుగ్రీవుడి చేత హనుమత్ స్వామి చేత ఈ పర్వతాన్ని గుర్తించి నేను ఈ పర్వతం దగ్గర క్షేమంగా ప్రాణంతో నిలబడ్డాను, రామచంద్ర నువ్వు వచ్చి నన్ను రక్షించావు, ఈ ఋష్యమూక పర్వతం నాకు అనుగ్రహించిన వాడు కేవలం హనుమత్ స్వామి. పూర్వమేవ త్రుతం ద్వారం పృథివ్యా భువనస్య చ సూర్యస్యోదయనం చైవ పూర్వాహ్యేషా దిగుచ్యతే. ఈ జగత్తుకంతా కూడా ప్రకాశించి ఈ భూమండలాన్నంతా కూడా ప్రకాశం చేసేటువంటిది ఏది? సూర్యుడు. సూర్యుడు ఉదయిస్తే కదా దిక్కులు తెలిసేది. కనుక సూర్యుడికి ద్వారం లాంటిదట తూర్పు దిక్కు. తూర్పు దిక్కుకి మనం ఎందుకు నమస్కరిస్తామంటే ఈ లోకానికి మహా గేట్ అది. మనం ద్వారకానో లేకపోతే హరిద్వారమో పేర్లు పెట్టుకుంటాము, gateway of India, India gate పెట్టుకుంటామే. అట్లా ఈ బ్రహ్మాండం మొత్తానికి గేట్ ఏమిటంటే తూర్పు దిక్కుట. అంటే సూర్యుడు అక్కడి నుంచి ప్రకటమవుతాడు కదా, కనుక అది తూర్పు దిక్కు బ్రహ్మాండానికి ద్వారంలాగా, కనుక దాన్ని పూర్వము అన్నారు. పూర్వ దిక్కు, ప్రాచ్యై దిశ అంటాం కదా మనం. అంటే పూర్వ దిక్కు ఎందుకు పేరు వచ్చిందంటే మొట్టమొదటగా సూర్యుడి యొక్క గమనం ప్రారంభమైంది కనుక అది పూర్వం. యస్మాత్ పూర్వతర తరే కాలే పూర్వమేషా నృతాసురైహి. మహాభారతంలో ఉద్యోగ పర్వంలో మనకి ప్రమాణం కనబడుతుంది. అనేక గ్రంథాల్లో మనకి పురాణ విజ్ఞానం కనబడుతుంది. ఇది యస్మాత్ పూర్వతరా కాలే, మొట్టమొదటగా తూర్పు దిక్కే కనబడింది కనుక దాన్ని సూర్యుడు వెలుగు ద్వారా ప్రకటమైనటువంటి వెలుగు ప్రాంతం, జ్ఞాన మార్గం తూర్పు దిక్కుట. అందుకనే సర్వకర్మలు కూడా తూర్పు నుంచి మనం ప్రారంభించడానికి అది జ్ఞాన ప్రాధాన్యంగా చెప్పబడింది. ఈ విధంగా అన్ని దిక్కులు వెళుతుంటే అన్ని దిక్కులకి అందరినీ పంపించిన తర్వాత ఆ సుగ్రీవుడు హనుమత్ స్వామి యొక్క గొప్పతనం చెప్పేటప్పటికి రామచంద్రమూర్తి ఏం చేశారట, నాయన ఆంజనేయ స్వామి వాళ్ళని ఉండిపోమన్నావు ఎందుకు అని అడిగాట. దక్షిణ దిక్కు అంటే చెప్తున్నారు, ఇంతమంది నిన్ను దిక్కులకు పంపించాను, ఏదో ప్రయత్నం చేయాలి కనుక పంపించాను, కానీ నిజంగా సీతాదేవి ఎక్కడుందే కనుక్కోగలిగినటువంటి ఏకైక సామర్థ్యం కలిగిన మహాప్రభు ఆంజనేయ స్వామి కనుక సీతాదేవిని కనుక్కోగలిగే శక్తి సామర్థ్యాలు అనుగ్రహం పూర్తిగా ఉన్నది ఆంజనేయ స్వామిలోనే ఉంది కనుక ఇతన్ని మాత్రమే నేను విశ్వసిస్తున్నానని సుగ్రీవుడు చెప్పాడు. ఇంతమంది ఉన్నారు, నాలుగు దిక్కులు నలుగురిని పంపిస్తున్నాం, కానీ కార్యసాధన జరిగేది హనుమత్ స్వామి వల్లే అని చెప్పాట. ఇట్లా చెబుతుంటే ఆ రామచంద్రమూర్తికి చాలా ఆనందం కలిగి అప్పుడు రామచంద్రమూర్తి చెప్పారట, త్వయేవ హనుమస్తిత్వం బలం బుద్ధి పరాక్రమ దేశకాలానువృత్తిశ్చ నయస్య నయ పండిత. నాయనా ఓ ఆంజనేయ, నీ యొక్క శక్తి సామర్థ్యాల మీద నాకు చాలా గౌరవం, విశ్వాసం, నమ్మకం ఉన్నాయ్యా. సీతాదేవి ఎక్కడుందో చెప్పగలిగేటువంటి, తీసుకురాగలిగేటువంటి నా రామచంద్రమూర్తి అయినటువంటి నాకు పూర్తిగా తృప్తి కలిగించేటువంటిది నీ యొక్క అన్వేషణే, నువ్వు చేసిన అన్వేషణే నాకు కలుగుతుందంటే ఈ సుగ్రీవుడు చెప్పిన సలహా ప్రకారం హనుమత్ స్వామిని దగ్గరికి తీసుకొని ఆంజనేయ స్వామి ద్వారానే సీతాన్వేషణ అనేది సఫలమవుతుందని భావన చేసినటువంటి రామచంద్రమూర్తి జ్ఞానాధిక్యత, సుగ్రీవుడి యొక్క జ్ఞానము ఖగోళ విజ్ఞానానికి సంతోషపడి అందుట్లో హనుమత్ స్వామి యొక్క వైభవం అంతా అర్థం చేసుకొని గ్రహించగలిగినటువంటి ఆ సుగ్రీవుడిని ప్రశంసించారట రామచంద్రమూర్తి. ఆ తర్వాత ఆంజనేయ స్వామిని చూసి రామచంద్రమూర్తి ఈ మాటలు మాట్లాడుతున్నారు. తం సమీక్ష మహాతేజా వ్యవసాయోత్తమం హరి కృతార్థ ఇవ సంవృత్త ప్రహృష్ట ఇంద్రియమానస దదౌ తస్య తతః ప్రీతః స్వనామాంకితో ఉపశోభితం అంగుళీయం అభిజ్ఞానం రాజపుత్ర్యా పరంతపః అనేన త్వాం హరిశ్రేష్ఠ చిహ్నేన జనకాత్మజ మత్సకాశాద్ అనుప్రాప్తం అనుద్విగ్నానుపశ్యతి. రామచంద్రమూర్తి హనుమత్ స్వామితో ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. కార్యసిద్ధి అనేది సమగ్రంగా చేయగలిగేటువంటి నువ్వు మాత్రమే కార్యాన్ని నెరవేర్చగలవనేటువంటి నిశ్చిత జ్ఞానం ఉంది. ఎందుకంటే సర్వేంద్రియాలు మనస్సును కూడా ఏకం చేసి లోకంలో అందరినీ సంతోషపరిచేవాడివి నువ్వు. అందుకనే బుద్ధిర్బలం యశోధైర్యం అని మనం స్తోత్రం చేస్తాం కదా. నాయనా, నా నామం కలిగినటువంటి అంటే శ్రీరామ అనే అక్షరాలు ఉన్నటువంటి ముద్రికట, రాజముద్రికలాగా రామచంద్రమూర్తి చేతికి శ్రీరామ అనేటువంటి అక్షరాలు రాసినటువంటి ఉంగరం ఉంటుందట. ఆ ఉంగరాన్ని తీసి విశ్వాసపాత్రుడైనటువంటి నీకు నేను ఇది ఇస్తున్నానయ్యా, సీతాదేవికి నా విషయంలో నువ్వు సీతాదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ నా పేరుతో ఉన్నటువంటి ఈ ఉంగరాన్ని ఇవ్వు అని చెప్పారట. అప్పుడు వెంటనే ఆంజనేయ స్వామి పరిపూర్ణ రామానుగ్రహం పొందిన వాడై అనుకున్నట్ట చేతులు రెండు జరిగి రామచంద్రమూర్తి ఇచ్చినటువంటి ఆ ముద్రికని, శ్రీరామ ముద్రికని తీసుకున్నట్ట, కళ్ళకద్దుకున్నట్ట. ఇది అంగుళీయ స్వీకారము అంటారు. అంగుళీ ప్రదానం అక్కడ అంటారు. సుందరకాండలో ఉండేది అంగుళీ ప్రదానము, ఇక్కడ అంగుళీ స్వీకారం. దీన్ని బట్టే వ్యాఖ్యాతలు ఒక అందమైన మాట చెప్పారు.
రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం వ్యక్తిగతంగా తీసుకుంటే పరిపూర్ణం కాదట, సీతాదేవి కూడా అనుగ్రహిస్తేనే ఆ అనుగ్రహం పరిపూర్ణం అవుతుందట. ఇక్కడ కిష్కింధాకాండలో మొట్టమొదటిసారి ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తిని చూసినప్పుడు రామచంద్రమూర్తి దగ్గర తన యొక్క విజ్ఞానాన్ని వినయాన్ని ప్రదర్శిస్తే ఏమన్నాడు, 4 వేదాలు చదివాడు, చాలా గొప్పవాడు అని రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం మొదలైందట. ఎప్పుడైతే సుగ్రీవుడితో స్నేహం చేయించాడో అప్పుడు హనుమత్ స్వామి యొక్క గొప్పతనం బాగా తెలిసి ఆ ఆంజనేయ స్వామి పట్ల పూర్తిగా ఇతను నా భక్తుడు అని అనుకున్నట్ట. అయితే అనుగ్రహించడానికి తాను ఒక్కడో అనుగ్రహించడం అవ్వదుట, కేవల రామానుగ్రహం కుదరదుట. సీతాదేవి అనుగ్రహం కలిస్తేనే రామానుగ్రహం పరిపూర్ణం అవుతుందిట. మీరు గమనించండి, రామదాసు చెరసాలలో ఉండి ఈ గుడి కట్టించినందుకు చెరసాలలోకి వెళితే ఎన్నో కష్టాలు అనుభవించాడు. రామ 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 అంటుంటే ఏవి రాలేదుట. చివరికి ఆయన విసిగిపోయి ఏం చెప్పాడు, సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము రామచంద్ర అని. చివరికి ఏం చెప్పాడు, సీతమ్మ నువ్వన్నా చెప్పమ్మా అన్నాడు. నువ్వన్నా చెప్పు తల్లి, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి నను బ్రోవమని. ఎప్పుడైతే రామ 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 అంటున్నంతకాలం అట్లాగే ఉండిపోయాడు. అనుగ్రహం ఎప్పుడొచ్చిందంటే సీతాదేవిని స్మరించడం వల్ల ఆ రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి ఆ తానేష దగ్గరికి రామలక్ష్మణులు ఇద్దరు వచ్చి ఆ మాడలు ఇచ్చేసి అదే రామదాసు స్వామిని చెరసాల నుంచి పక్కకు వినిపించారు. అంటే అర్థం ఏంటంటే కేవల రామానుగ్రహం కాదు, సీతాదేవితో కూడిన రామానుగ్రహమే లోకంలో గొప్పది. అందుకనే రామకోటి రాసినప్పుడు శ్రీరామ రాయకపోతే అవ్వదు. కేవలం రామరామ వస్తే నీకు నాకు రామ్ రామ్ ఏముండదు. శ్రీరామ అంటే సీతాదేవితో కూడినటువంటి పరిపూర్ణ రామానుగ్రహం కలుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తిని కొలిచినప్పటికి కూడా రామచంద్రమూర్తి ఏమనుకున్నాడు, నేను పరీక్షించాలి, ఇతను పరీక్షలో గెలిచాడు. కానీ అమ్మవారి యొక్క గేట్వే అమ్మవారు కూడా అనుమతిస్తే కానీ, ఇప్పుడు మనం చెక్కు రాసిస్తామండి, బ్యాంకులో కౌంటర్లో ఇస్తే ఏం చేస్తాడు ఆయన, మన అకౌంట్లో పైసలు ఉన్నాయా లేదా చెక్ చేసి దాని మీద ఒక స్టాంప్ వేసి సంతకం పెట్టి మేనేజర్ దగ్గరికి పంపిస్తాడు. మేనేజర్ దాని మీద సంతకం పెడితే అప్పుడు పాస్ ఆర్డర్ ఇచ్చి మన చెక్ మళ్ళీ క్యాష్ కౌంటర్లోకి వస్తే మనకు క్యాష్ ఇస్తారు. అంటే అనుగ్రహం అకౌంట్లో ఉన్న అనుగ్రహం ఉన్నా పాస్ ఆర్డర్ పడ్డా చివరికి ఎవరు ఆమోదించాలి, గేట్వే ఎవరు?